Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పులిహోరనైతే చేసి చూపిస్తున్నానండి. ఏ టైంలోనైనా పండగలప్పుడైనా ఈ పులిహోరనైతే ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ముందుగా ఇక్కడ నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడుగుతున్నానండి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటర్ పోసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అయితే నానబెట్టుకుందాము. మీకు త్వరగా గుజ్జు కావాలంటే వేడి నీటిని యాడ్ చేయండి, గుజ్జు అనేది త్వరగా వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు మొత్తాన్ని కూడా పిసికేసుకొని ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నటువంటి పులుసు మొత్తాన్ని కూడా ఒక గిన్నెలో పోసుకొని మసల పెట్టుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. నాలుగు పచ్చిమిర్చి చీలికలను, కాస్త కరివేపాకు, పావు టేబుల్ స్పూను పసుపు, రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసేసుకొని కలుపుతూ మొత్తం కూడా ఉడికించుకోవాలన్నమాట. ఇందులోనే కాస్త బెల్లం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వేయటం లేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చింతపండు మాకు కొంచెం తీయ తీయగా ఉంది కాబట్టి. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చింతపండు గుజ్జు మొత్తం కూడా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ పులుసులోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారపెట్టుకుందాము. ఇక్కడ పోపు కోసము రెడీ చేస్తున్నానండి. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే గుప్పడన్ని పల్లీలను కూడా వేస్తున్నాను. పల్లీలను ముందుగా వేయడం వల్ల మంచిగా వేగి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అయితే వేస్తున్నాను. మూడు ఎండుమిరపకాయలను అయితే తుంచి వేస్తున్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఈ పోపు మొత్తాన్ని కూడా మనము ప్రిపేర్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, పోపు మొత్తం కూడా చక్కగా వేగుతుంది కదా. ఇందులోనే మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగితే తినేటప్పుడు పచ్చిమిర్చి తిన్నా కానీ కారం అనేది అస్సలు ఉండదు. కాస్త కరివేపాకు, పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకొని చక్కగా కలుపుతూ ఒక నిమిషం పాటు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్త ఇంగువ కూడా యాడ్ చేయండి. నేను వేసినది ఇంగువ వేసేటప్పుడు నేను ఆన్ చేయలేదండి. చూడండి, మన పోపు మొత్తం కూడా రెడీ అయింది కదా. ఇప్పుడు చల్లార పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ అన్నాన్ని ముందుగానే రెడీగా చేసి పెట్టుకున్నానండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు కాస్త చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం పులిహోర పులుసులో కూడా వేసాం కాబట్టి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పులుసు మొత్తాన్ని కూడా అన్నంలో పోసేసుకొని చక్కగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పులుసు మొత్తం కూడా అన్నానికి పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇందులోనే రెడీ చేసి పెట్టుకున్నటువంటి పోపు మిశ్రమం మొత్తం కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఈ pulihora మాత్రం సింపుల్గా త్వరగా చేసుకోవచ్చండి, టేస్టీగా. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుందన్నమాట.
ఈ పులిహోరనే కాకుండా నేను pulihora పులుసును కూడా చేసి పెట్టానండి, అది కూడా చేయండి. పదిహేను రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందన్నమాట. మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye friends. Like, share, subscribe. Thank you for watching.